వ్యాస మహర్షికి అంబికకు ధృతరాష్ట్రుడు, విదురుడు జన్మిస్తాడు. వ్యాస మహర్షికి అంబాలికకు పాండురాజు జన్మిస్తాడు. ధృతరాష్ట్రుడు జన్మించే సమయంలో అతనికి కన్నులు కనిపించవు. అందుకనే అతనికి ధృతరాష్ట్రుడు అని పేరు పెట్టారు. అలాగే అంబాలికకు జన్మించే పాండురాజుకు చర్మ సంబంధ వ్యాధితో జన్మిస్తాడు కాబట్టి అతనికి పాండురాజు అని పేరు పెట్టారు. ధృతరాష్ట్రుడు పాండురాజుకు విద్యలను నేర్పించాడు భీష్ముడు. 101 సంతానం నందు యోగము గాంధారి కుమారికి గాంధారికి కలదని విని భీష్ముడు ధృతరాష్ట్రునికి భార్యగా చేయదలిచాడు. గాంధారి దేశము రాజును అంగీకరింపజేసి గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం చేస్తాడు. గాంధారి నా భర్తకు లేని చూపు నాకెందుకని నేను నా భర్త వలనే చూడను అని తన కన్నులకు వస్త్రం కట్టుకుంది. ఈ విధంగా ఆమె కన్నులుండి కూడా చూపును నివారించుకున్నది. తన పాతివ్రత్యానికి దృఢనిశ్చయంతో తన వ్రతము పాటించెను. పాండురాజు విద్యలన్నిటి అందు మరింత నేర్పు వహించెను. తన పరాక్రమములందు వినయతలందు భీష్మునికి ఆనందం కలిగెను. వీని వలన కురు కుమారులు మరింత కీర్తి శ్రేష్ఠులు అవుదురని భీష్ముడు తలచాడు. పాండురాజునకు వివాహం చేయదలిచాడు. తగిన వారెవ్వరని విదురునితో ఆలోచించారు. కుంతి భోజకుడు కుంతీదేవికి స్వయంవరం ప్రకటించాడు. పాండురాజు తన పరాక్రమాలతో రాజులను గెలిచాడు. ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత భీష్ముడు యమునా నది మద్ర రాజకుమారి మద్రుని వివాహమాడెను. అన్ని దిక్కుల నుండి రాజులను గెలిచెను. వారి నందరి ధృతరాష్ట్రుడు సామంతులు గావించెను. వారు దగ్గర నుంచి అపారమైన ధనము మరియు రత్నములు గజములు తెచ్చి ధృతరాష్ట్రునికి కప్పంగా ఇచ్చారు. పాండురాజు తనకు తెచ్చిన సంపదలు ధృతరాష్ట్రుడు యనుమతితో భీష్మునకు, సత్యవతికి, అంబాలికకు, బ్రాహ్మణులకు ఇచ్చెను. పాండురాజు సహాయముకు ధృతరాష్ట్రుడు మహావైభవంగా 100 అశ్వమేధ యాగాలు చేశాడు. ఒకప్పుడు పాండురాజు భార్యలిద్దరితో మాద్రిదేవి కుంతితో హిమాలయ ప్రాంతాల్లో వేటాడబోతున్నాడు. ఆ ప్రాంతంలో రెండు కలిసి ఉన్న లేడీ జంటలను చూసి తన బాణంతో కొట్టి ఒకదాన్ని చంపేస్తాడు. అలా చచ్చిపోయే లేడీ ఇలా శపిస్తుంది, నీవు కూడా ఈ రతి సమయంలో కలిసే సమయానికి నీ భార్యతో కలిసే సమయానికి చనిపోతావని శపిస్తుంది. దానితో బాధపడి అలా విచారంగా ఉండిపోతాడు పాండురాజు.
కుంతీదేవి
దేవి దేవతల వ్రతం చేసి వారి వరంతో పిల్లల్ని పొందాలనుకున్నది. అప్పుడు వాయుదేవుణ్ణి ప్రార్థించి వాయుదేవుని వరంతో భీముణ్ణి పొందింది. ఇంద్రుణ్ణి ప్రార్థించి అర్జునుణ్ణి పొందింది. ధర్మదేవతను ప్రార్థించి ధర్మరాజును పొందింది.
దుర్వాసుని ప్రార్థించి నకుల సహదేవుల్ని పొందింది. అలా ఐదుగురు కుమారులు కుంతీదేవికి దేవతల వరం వల్ల జన్మించారు. కుంతీదేవికి కలిగిన సంతానాన్ని చూసి అసూయ చెంది గాంధారి తన గర్భంపై కొట్టుకుంటుంది. ఆ గర్భంలో ఉన్న పిండాలు 100 ముక్కలై కింద పడుతుంటాయి. వ్యాస మహర్షి వాటిని వచ్చి నేతి కుండల్లో ఉంచి భద్రపరుస్తాడు. అలా భద్రపరిచిన వాటి నుంచి జన్మించిన వారే కురువీరులు. పాండురాజు మాద్రితో వాంఛించున్న వినకుండా కిందముని శాపం పట్టించుకోకుండా మాద్రితో రమించెను. శాప ప్రభావంతో మరణించెను. మాద్రి మరణించిన భర్తపై పడి విలపించుచుండెను. కుంతీదేవి పుత్రులతో వచ్చిన జరిగిన దానికి శోకించి కుంతి తన బాలుని ఊరుకోవించి కుంతి హస్తినాపురానికి వెళ్ళిపోయింది. వారు భీష్ములకు జరిగిన దానిని గురించి చెప్పారు. నాటికి 15 దినముల కిందట పాండురాజు మరణం జరిగిందని వివరించిరి. భీష్ముడు కుంతికి ఆమె పుత్రులకు ఆదరించి పాండురాజుకు పరలోక క్రియలను నిర్వహించాడు. ఒకనాడు వ్యాస మహర్షి తల్లియగు సత్యవతి, అమ్మ, సంసార సంచలము సంపద ఎండ మావులుగా రాబోవు కాలం కంటే గతకాలమే మేలు. ధృతరాష్ట్రుడు పుత్రుడు దుష్టుడు, అందుచేత కురువంశానికి కీడు పుట్టెను. దాని ఫలితంగా ధృతరాష్ట్రుడే అనుభవిస్తాడు. మీరిట్టి దారుణాన్ని చూడలేరు. వీరిని విడిచి వనములకు పోయి తపము ఆచరించబోవు అని చెప్పాడు. సత్యవతి భీష్మ విదురులకు సమ్మతంతో అంబిక అంబాలిక వనములకు పోయెను, తపమాచరించెను. వారు ముగ్గురు మరణించి ధృతరాష్ట్రుడు పాండు రాజుపుత్రులు ప్రేమతో తన పుత్రులను సమానంగా చూసుకుంటున్నా ఉన్నారు. పాండురాజు పుత్రులు అందరికీ ప్రేమ అభిమానాలు పంచుతున్నారు. ఆటల పాటల్లో భీముడు పరాక్రమాన్ని అసూయపడ్డ రాజకుమారులు వారిపై ద్వేషం కలిగించుకున్నారు. పగబట్టి దుర్యోధనుదులు భీముని చంపాలని మిగిలిన వారు చంపుట తెలియక రాజ్యమంతా మనమే ఉన్నామని తలిచారు. తాము చేసిన ప్రయత్నము నిష్ఫలమైంది. దుర్యోధనాదులు సిగ్గుపడ్డారు. కానీ తమ ప్రయత్నాన్ని వదులుకోలేరు. భీష్ముడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు కుమారులు కృపుని యొద్దకు పోయి ద్రోణుని వద్ద విద్య, కృపుని వద్ద విద్యను ద్రోణుని వద్ద విద్య నేర్చుకున్నారు. ఆ వైశంపాయనుడు చెప్పినట్టుగా జనమేజయ మహర్షి కృప ద్రోణాచార్యుల వృత్తాంతాన్ని వివరించని వైశంపాయనుని అడిగాడు జనమేజయ మహారాజు. గౌతమ మహర్షికి మరియు ఒక అప్సరసకు జన్మించిన వాడే కృపాచార్యుడు. శాంతనుడు కృపాచార్యుడిని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. కృపాచార్యుడు దగ్గర పాండవులు మరియు కురు కుమారులు విద్యాబుద్ధులు నేర్చుకుంటారు.
భరద్వాజ మహర్షికి మరియు అప్సరసకు జన్మించిన వాడే ద్రోణాచార్యుడు.
ద్రుపదుడు, ద్రోణాచార్యుడు భరద్వాజ మహర్షి వద్ద విద్యా అభ్యాసాలు పూర్తి చేశాడు. ద్రుపదుడు పాంచాల దేశానికి రాజయ్యాడు. ద్రోణుడు కృపుని సోదరిని కృపిని పెళ్లి చేసుకొని అశ్వత్థామ అను పుత్రుణ్ణి కన్నాడు.
ద్రోణాచార్యుడు పరశురాముని వద్దకు వెళ్ళి పరశురాముని దగ్గర దివ్య అస్త్రాలను, అస్త్ర విద్యను నేర్చుకున్నాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు తన బాల్య స్నేహితుడైన పాంచాల దేశపు రాజైన ద్రుపదుని దగ్గరికి వెళ్ళాడు. నేను ద్రోణుడను, నీ బాల్య స్నేహితుడను గుర్తుపట్టావా అని ప్రేమతో స్నేహంగా పలికాడు. ద్రుపదుడు రాజుగా గర్వించి పొమ్మని నిష్ఠూరంగా అన్నాడు. ద్రోణుడు అవమానంతో హస్తినాపురానికి భార్య పుత్రులు అగ్నిహోత్రంతో శిష్యులతో వచ్చాడు. అప్పుడు కురుకుమారులందరూ బంతితో ఆడుచుండిరి. ఆ బంతి నూతిలో పడెను. నూతిలో నున్న బంతిని తీయుటకు తేలికగా కుమారులు నిర్వహితులైరి. ద్రోణుడు నాకు నేర్పలను చూడుచున్నాడు. బాణ పాశంతో వల్ల బంతిని తీసి రాజకుమారులకు ఇచ్చాడు ద్రోణాచార్యుడు. ఆశ్చర్యపడ్డారు రాజకుమారులు. వాని వద్ద అస్త్రవిద్య నేర్చుకోవాలనుకున్నాడు. ద్రోణుని వృత్తాంతాన్ని భీష్ముడు పూర్తిగా చెప్పాడు ద్రోణాచార్యుడు. ద్రుపదుడు చేసిన అవమానాన్ని కూడా చెప్పాడు. ద్రోణుని మాటలు విన్నాక భీష్ముడు ఆనందపడి తనకు మనుమలకు చూసి వీరికి గురువుగా ఉండు, యుద్ధ విద్యలను నేర్పించు అని ద్రోణాచార్యుడు చెప్పాడు. ద్రోణాచార్యుడికి వారి కుమారులను అప్పగించాడు. ద్రోణాచార్యుడు వారిని శిష్యులను స్వీకరించాడు. పాండవులు మరియు కురుకుమారులను శిష్యులుగా స్వీకరించాడు. వారికి విలువిద్యను నేర్పించాడు. అర్జునుడు అస్త్రశస్త్ర విద్యలో పరిణామ నొందెను. వినయవంతుడు ద్రోణాచార్యుని సేవించి గురువాత్సల్యంతో ప్రేమ పొంది ఉన్నాడు. ద్రోణపుత్రుడైన అశ్వత్థామ అర్జునునికి నేర్పించుటకు అసూయపడెను. అర్జునుడు కౌశల్యమును చూసి పరశురాముడు పూర్వం విల్లు పట్టినట్లే ఉండునని అర్జునుడితో మెచ్చుకొనసాగాడు. హిరణ్య ధనుడనే కిరాతకుడు రాజు కుమారుడు ఏకలవ్యుడు ద్రోణుని వద్ద ధనుర్విద్యలను అభ్యసించడానికి వచ్చాడు. ద్రోణాచార్యుడు తాను రాజకుమారులకు తప్ప కిరాతకులకు వంటి ధనుర్విద్య నేర్పించను అని ఏకలవ్యునితో చెప్తాడు. నిరుత్సాహపడిన ఏకలవ్యుడు విచారంతో వెళ్ళిపోతాడు. ద్రోణుని ప్రతిమను చేసి దాన్ని పూజించి భక్తి శ్రద్ధలతో ధనుర్విద్య అభ్యాసాన్ని చేస్తాడు. అందులో నేర్పు సాధిస్తాడు. ఏకలవ్యుని చూసిన అచట ద్రోణ ప్రతిమలు చూసి రాజకుమారులు ఏకలవ్యుని విషయాన్ని ద్రోణాచార్యుడికి చెప్తారు. అర్జునుడు ద్రోణాచార్యునితో ఏకాంత గురువయ్యారు. వీరు ఏరువాక చూడడానికి వెళ్ళారు అడవిలోకి. తన శిష్యులు అందరూ అడగసాగారు. ద్రోణాచార్యుడు అర్జునుడితో కలిసి ఏకలవ్యుని చూడడానికి వెళ్ళారు. ఏకలవ్యుడు ద్రోణుని మిగులు గౌరవించాడు.
గురుదక్షిణగా ఏమివ్వాలని అడిగాడు. ద్రోణాచార్యుడు అర్జునుని సంతృప్తికై ఏకలవ్యుని కుడి చేతి బొటనవేలు గురుదక్షిణగా కోరాడు. ఏకలవ్యుడు గురుభక్తితో బొటనవేలు కోసి ద్రోణాచార్యునికి ఇచ్చాడు. ఈ విధంగా ఏకలవ్యుడు విలువిద్యలో నేర్చుకున్నాడు. అర్జునుని మనోవేదన నశించింది. అర్జునుడు అందరిలో ఉత్తమోత్తముడయ్యాడు. అర్జునునికి ధనుర్ కౌశలమునకు తన యందు కలిగిన అతి ప్రేమ మెచ్చుకున్నాడు. అతను ద్రుపదునికి గెలిచి పరాభవించి నా వద్దకు తీసుకువస్తాడు అనుకున్నాడు. అర్జునుడుకు అనేక విద్యలను నేర్పించాడు. ద్రోణాచార్యుడు కురుకుమారులకు విద్యా పాటలు ప్రదర్శించిన ధృతరాష్ట్రుని అనుమతితో వ్యాసుడు, భీష్ముడు పెద్దలను సమక్షంలో ప్రదర్శనకు చేయడానికి విశాలమైన రంగస్థలాన్ని ఏర్పాటు చేయించారు. ధృతరాష్ట్రుడు తన రాణివాసం సభకు వచ్చేసి ఉన్నాడు. కుంతి వచ్చి గాంధారి ధృతరాష్ట్రుని వద్దకు కూర్చున్నారు. అందరూ ఒక స్థలంలో కూర్చొని ఉన్నారు. విదురుడు ధృతరాష్ట్రుడి వద్ద నుండి రంగస్థలంకు చేరెను. విశేషాలన్నీ చెప్తూ ఉండెను. వ్యాసుడు, భీష్ముడు పెద్దలు వచ్చి ఆసనాలు అధిరోహించారు. అప్పుడు ద్రోణాచార్యుడు పుత్రుడైన అశ్వత్థామ రంగస్థలాన్ని నిలిచాడు. భీముడు, దుర్యోధనుడు గద యుద్ధం ప్రారంభమైంది. నేర్పుతో చూపవలసిన యుద్ధాన్ని దారి తప్పినది. ప్రేక్షకులు గగ్గోలు పెడుతున్నారు. ద్రోణాచార్యుడు అశ్వత్థామను పంపించి యుద్ధాన్ని ఆపించారు. అటు పిమ్మట నా ప్రియశిష్యుడైన అర్జునుడు నేర్పు చూడుమని ప్రకటించాడు. ప్రేక్షకులు పలు విధములుగా అర్జునుని మెచ్చారు. వారి మాటలు విన్న కుంతి మిక్కిలి ఆనందం కలిగింది. అర్జునుడు చిత్ర విచిత్రమైన బాణ ప్రయోగాలు కౌశల్యాన్ని చూసి. అప్పుడు కర్ణుడు రణరంగంలోకి దిగాడు. రంగద్వారంలో నిలిచిన ప్రేక్షకుల దృష్టి ఆకర్షించాడు కర్ణుడు. దుర్యోధనులు కర్ణుని వెనుక నిలిచారు. పాండురాజు ద్రోణాచార్యుని చేరి అప్పుడు కర్ణుడు అర్జునుడు చేసిన విద్యా విన్యాసాలు, అస్త్ర శస్త్ర విన్యాసాలన్నింటినీ చూసేశారు. అప్పుడు కర్ణుడు అందరి సమీక్ష అర్జునుతో ద్వంద్వ యుద్ధం చేయదలసినదిగా ప్రకటించాడు కర్ణుడు. అర్జునుడు నడుమ తనను యుద్ధం సంసిద్ధుడు కావాల్సిందిగా చెప్పాడు కర్ణుడు. వారిద్దరికీ ఒకరినొకరు బాణ పరంపరతో కుప్పలు వేసినట్టుగా జనులపై వారిద్దరూ కనబడు లేదన్నట్టుగా బాణ ప్రయోగం జరిగింది. కృపాచార్యుడు అర్జునునికి నడుమ నిలిచి ద్వంద్వ యుద్ధం సమాన స్థాయి వారికే జరగవలనని అంటాడు. అర్జునుడు కుంతి పాండురాజు పుత్రుడు, నీ తల్లిదండ్రులు ఎవరో చెప్పుమని, నీ స్థాయి సమానమైనదో కాదో మాకు తెలియాలనుకుంటాడు. అప్పుడు ద్వంద్వ యుద్ధం ఆగిపోతుంది. అప్పుడు కర్ణుడు తల వంచుకొని నిలిచి ఉంటాడు. అప్పుడు దుర్యోధనుడు, ఆచార్య, నేనేం ఈ వీరుని అంగరాజ్యానికి రాజుగా చేస్తున్నానని దుర్యోధనుడు చెప్తాడు. వెంటనే ఆ విషయాన్ని భీష్ముడు ధృతరాష్ట్రుడు అనుమతితో కర్ణునికి అంగరాజ్యాన్ని ఇస్తాడు. ఇలా అంగరాజ్యానికి వచ్చిన తర్వాత కర్ణునికి దుర్యోధనుడు చూసి బదులుగా నీకేమి కావాలో, నీకేం చెయ్యాలో చెప్పమని అడుగుతాడు. దుర్యోధనుడు నీ స్నేహము నాకు ఇష్టము సమాధానంగా చెప్తాడు. వాటి సభ ముగుస్తుంది. నాటి రాత్రి సుయోధనులకు అర్జునుడికి భయము వీడి సుఖనిద్ర పడుతుంది. కుమార అస్త్ర విద్య ప్రదర్శనలో ఒక విధంగా ముందు జరగబోవు మహాభారత యుద్ధంకి నాంది జరిగింది. ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ పిలిచి మీ విద్యా అభ్యాసాలు పూర్తయ్యాయి, మీరు నాకు కావలసిన గురుదక్షిణ ఇవ్వండి అని అడిగారు. దానికి కురు పాండవ కుమారుడు ఏం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుడు బంధించి తీసుకొని రమ్మన్నాడు. ఇది నాకు కావలసిన గురుదక్షిణ అని పలికాడు. దుర్యోధనుల కుమారులు కురుకుమారులు వెళ్ళి పాంచాల రాజ్యం వైపు సాగారు. దుర్యోధనుడు ద్రుపదుని ముందు నిలవలేక దుర్యోధనుడు ఓడిపోయాడు. మళ్ళీ అర్జునుడు వెళ్ళి పాంచాల దేశంపై దాడి చేసి ద్రుపదుని పట్టుకొని వచ్చి ద్రోణాచార్యునికి అప్పగించాడు. అలా ద్రోణాచార్యుడి కోపం చల్లారింది.